కూడా ఇలాంటి వర్క్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి ప్లీజ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఫుల్ వీడియో ఫుల్ వీడియో అంటున్నారు.
యూట్యూబ్లో కింద కామెంట్ పెట్టినట్టయితే ఈ దగ్గర వాళ్ళు అయితే నెంబర్ ఉంటుంది.
నేను కూడా ఫుల్ వీడియో తీశాను చూడండి. మీకు ఇలాంటి వర్క్ కావాలంటే మన కింద కామెంట్ చేసేసేయండి.
యూట్యూబ్లో కామెంట్ పెట్టినట్టయితే మనం కబుర్లు చేస్తాం, అన్నీ చేస్తాం.
మన దగ్గర వాళ్ళైతే, మేము ఉండేది కర్నూలు జిల్లా, కర్నూలులో ఎక్కడ ఉన్నా కానీ కామెంట్ చేయండి.
చూడండి, ఓకే, కామెంట్ చేయండి.
ఇలా ఉన్న హాస్టల్కి వచ్చేసి ఎలా ఉన్నాయి చూడండి. ఇక్కడ వచ్చేసి ఎలకలు కొడుతున్నాయని అందరూ మనకు చెప్పారు, వాళ్ళు హాస్టల్ వారు, వార్డెన్ గారు. అది కబోర్డ్ చేస్తున్నాం మేము. ఇలా ఫ్రేమ్కు ఫస్ట్ కట్ చేసుకుని ఉండాలి మేము షీట్లు వేసుకొని అన్నీ వన్ బై వన్ కట్ చేసుకున్న తర్వాత మేము వచ్చేసి మళ్ళీ ఫిట్టింగ్ చేసుకోవడానికి ఎప్పుడే అవుతుందా, ఓకే సింపుల్గా ఇప్పుడు అయిపోతాయి రేపు అయిపోతాయి అని అడుగుతారు, కానీ చాలా కష్టం అండి మా వర్క్ కూడా.
ఫ్రెండ్స్, మేమైతే స్కూల్లో వర్క్ చేస్తున్నాము. ఇదిగోండి బ్యాక్గ్రౌండ్లో cupboards చేయడానికి నాకు చూపించాను కదా, గుళ్ళు వచ్చేసి వాటిని చేయడానికి ఇక్కడ షీట్స్ అయితే కట్ చేసుకుంటున్నాము. చూడండి ఎలా చేస్తామో ఏం కదా అనేది పూర్తి వీడియో వచ్చేస్తుంది, చూడండి. Okay bye. చూడండి ఫ్రెండ్స్, మనమైతే రంగంలోకి దిగినాం. రంజిత్ గారితో కొయ్యడు మాత్రమే వచ్చు, కొలతలు పెట్టి కోస్తే ఫ్రేములు డబల్ అవుతాయి. అందుకే దానికోసమని సింగిల్ కావాలంటే మనమే కొట్టాలి. రంజిత్ గారు వేస్తే డబల్ అవుతాయి. అందుకే ఫ్రెండ్స్ మనమే రంగంలోకి అయితే దిగినాం, వర్క్ అయితే స్టార్ట్ చేసినాము. ఓకే చేసుకుంటున్నాడు రంజిత్ గారి పని రంజిత్ గారు చేసుకుంటున్నాడు. డబల్ కొట్టి మేకులు కొట్టేస్తున్నాడు. చూడండి, అంతా ఎవరు లేరు, అంతా స్కూల్కి వెళ్ళారు. చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ.
ఇంకా చెప్పడమే మర్చిపోయాను, మనం వర్క్ చేస్తున్నాం కదా, ఇక్కడ చిన్న పాము పిల్ల అయితే వచ్చింది.
బా
నాకు నేను ఏం పనిగా చేసుకుంటా.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది చూడడానికి చిన్నగా ఉన్నా కానీ తలకాయ పైకి ఎత్తి మరీ పోతా ఉంది పాము అయితే.
నీ చెప్పుల కాడికి వస్తుందని వా చెప్పులు చాలా జాగ్రత్త, చెప్పులు కొట్టేసి
అయినా మేము చూసుకోలేదంటే చాలా డేంజర్. వెళ్తా వెళ్తా ఆ షర్టు లోపలికి వెళ్ళింది.
అంగిలో అనుకుంటుందా
తీద్దా
నీ వెనుకొచ్చి తలకాయ పైకి ఎత్తుకోని ఉంది ముందే.
వాటర్ వీడియో తీసి ఏం చేయాలి ఇప్పుడు ఎలా దాన్ని.
చూడండి ఎలా ఉందో అసలు. కట్ల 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 పాము అంటారు, కట్ల పాము అంటారు అనుకుంటా దీన్ని.
నువ్వు గేజ్ పెట్టుకో.
చూడడానికి చాలా చిన్నగా ఉన్నా కానీ షార్ప్గా ఉన్నట్టుంది. సరే వాటితోనేం కానీ నేను మన ఫ్రేమ్ అయితే మనం బిగించేసుకున్నాము. మన ఫ్రేమ్ మొత్తం అయిపోయింది. ఇంకా వీటికి డోర్లు క్లోజ్ చేసేసేయడమే. డోర్లు అయితే చేస్తే అయిపోతుంది పని. ఇది చేసి చూడండి ఫ్రేమ్ ఎలా ఉందో.
ఫ్రేమ్లు అయితే రెడీ అయినాయి అబ్బా ఫ్రెండ్స్. చూడండి cupboards మేము ఎలా చేస్తున్నాము. ఒక సైడ్ వంటలు చేసుకుంటున్నారు హాస్టల్ కాబట్టి. చూడండి ఈ సామాన్ సిలిండర్లు ఎన్ని ఉన్నాయో ఇక్కడ. ఇన్ని సామాన్ల మధ్యలో అయినా కానీ మేము చేస్తున్నాం మరి. చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, అయిపోయినాయి మన cupboards. మూతలేసి పడేసినాము. రంజిత్ గారు మ్యాగ్నెట్లు పెడుతున్నాడు. ఇంకా మొత్తం కంప్లీట్ అయినాయి చూడండి. చూడండి అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ అయింది వర్క్. రంజిత్ గారు మ్యాగ్నెట్ వేసి మూతలు వేసేసినాడు, డోర్లు కట్టేసినాడు. ఇంకా చూడండి, చూపిరా డోర్లు క్లోజ్ చేసి. ఇది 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 క్లోజ్ చేయి. అయిపోయా, అన్నీ మూతలు పడిపోయినాయి అంతే. బంద్ చేయి.